Anudhina Arunodaya Sthuthi కార్యక్రమంలో అనుదినము మాతో కలిసి దేవుణ్ణి స్తుతిస్తున్న మా ప్రియ సహోదరి సహోదరులందరికీ మన ప్రభువును రక్షకుడైన Jesus Christ నామమున అందరికీ ప్రేమతో వందనములు. ఈ ఉదయకాల మన ధ్యానాంశము యెషయా గ్రంథము 9వ అధ్యాయము 6వ వచనము చదువుకుందాం. ఏలయనగా మనకు శిశువు పుట్టెను, మనకు కుమారుడు అనుగ్రహింపబడెను, ఆయన భుజము మీద రాజ్యభారముండును, ఆశ్చర్యకరుడు, ఆలోచనకర్త, బలవంతుడైన దేవుడు, నిత్యుడగు తండ్రి, సమాధానకర్తయగు అధిపతి అని అతనికి పేరు పెట్టబడును అని చెప్పేసి చూస్తుంటున్నాం. ఇక్కడ గడిచినటువంటి సమయంలో ఆశ్చర్యకరుడు, ఆలోచనకర్త, బలవంతుడైన దేవుడు అని మనము చూసాం. అయితే నిత్యుడగు తండ్రి అని మనము ఈ ఉదయకాల వేళ మనం చూస్తుంటున్నాం. నిత్యుడగు తండ్రి, ఆయన అన్నిటికంటే ముందు ఉన్నవాడు, ఆయన యుగ యుగములకు సజీవుడై ఉన్నాడు, యుగ యుగములు జీవించుచూ ఉన్నాడు. ఆది యందు వాక్యముండెను, ఆది యందు అని ఈ మాట యొక్క అర్థం మనం చూస్తుంటున్నాం. దేవునికి ఆది అని మాత్రమే కాదు, ఇక్కడ గమనించినట్లయితే ఆయన అన్నిటికంటే ముందున్నవాడు, అన్నిటికంటే ముందున్నవాడు, యుగ యుగములకు సజీవుడై ఉన్నాడు. అందుకు మనము ఉదయకాల వేళ ఆయన మనం స్తుతిస్తుంటున్నాం. హెబ్రీయులకు రాసిన పత్రిక 7వ అధ్యాయము, హెబ్రీయులకు రాసిన పత్రిక 7వ అధ్యాయము 3వ వచనంలో కూడా మనం గమనించినట్లయితే అక్కడ చివరిలో మనం చూసినట్లయితే ఆది అయినను జీవమునకు అంతమైనను లేనివాడై ఉండి దేవుని కుమారుని పోలి ఉన్నాడు అని చెప్పేసి చూస్తుంటున్నాం. ఇక్కడ గమనిస్తే ఈయన జీవమునకు ఆది అయినను ఆ జీవమునకు అంతమునైనను లేనివాడు అని చెప్పేసి మనం చూస్తున్నాం. ఆయన జీవాధిపతి, ఆయన అన్నిటికంటే ముందున్నవాడు, యుగ యుగములకు సజీవుడై ఉన్నాడు. ఆయన మనం అందుకే స్తుతించవలసిన వారముగా ఉంటున్నాం. యోహాను సువార్త మొదటి అధ్యాయము, యోహాను సువార్త మొదటి అధ్యాయము 1వ వచనంలో చూస్తే, ఆది యందు వాక్యముండెను, వాక్యము దేవుని యొద్ద ఉండెను, వాక్యము దేవుడై ఉండెను, ఆయన ఆది యందు దేవుని యొద్ద ఉండెను, సమస్తమును ఆయన మూలముగా కలిగెను అని చెప్పేసి మనం చూస్తున్నాం. 4వ వచనంలో చూసినట్లయితే ఆయనలో జీవముండెను, ఆ జీవము మనుషులకు వెలుగై ఉండెను అని చెప్పేసి చూస్తున్నాం. ఆయనలో జీవం ఉంది, ఆ జీవము మనుషులకు వెలుగు అన్నట్లుగా మనం చూస్తుంటున్నాం. ఆయనలో జీవం ఉంది. ఇక్కడ జీవం అనగా ఆ జీవులలో ఒక జీవి అని కాదు, సమస్త జీవులకు మూలమై ఉన్నాడు. అందుకు ఆయన మనము స్తుతించవలసిన వారముగా ఉంటున్నాం. కొలొస్సయులకు రాసిన పత్రిక 1వ అధ్యాయము 17వ వచనంలో కూడా మనం గమనించినట్లయితే, 17వ వచనంలో ఆయన అన్నిటికంటే ముందుగా ఉన్నవాడు, ఆయనే సమస్తమునకు ఆధారభూతుడు అని చెప్పి. అవును, ఆయన అన్నిటికంటే ముందున్నవాడు, ఆయనే సమస్తమునకు ఆధారభూతుడు. ఆధారభూతుణ్ణి మనము ఈ ఉదయకాల వేళ స్తుతించవలసిన వారంగా ఉంటున్నాం. ఒకటి, అన్నిటికంటే ముందుగా ఉన్నవాడు. రెండు, ఆయనే సమస్తమునకు ఆధారభూతుడు అని చెప్పి చూసాం. యుగ యుగములకు సజీవుడైనటువంటి అటువంటి దేవుణ్ణి మనము స్తుతించవలసిన వారముగా మనం ఉంటున్నాం. మాత్రమే కాదు, కానీ ప్రకటన గ్రంథము 1వ అధ్యాయము, ప్రకటన గ్రంథము 1వ అధ్యాయము 18వ వచనంలో మనం గమనించినట్లయితే అక్కడ నేను మొదటి వాడను, కడపటి వాడను, జీవించువాడను, మృతుడనైతిని గాని ఇదిగో యుగ యుగములు సజీవుడనై ఉన్నాను అని చెప్పేసి మనం చూస్తున్నాం. ఒకటి, నేను మొదటి వాడను చూస్తుంటున్నాం. రెండు, కడపటి వాడు ఆయనే. మూడవ చుమ్ముడుకు చూస్తే జీవించువాడు అని చెప్పి చూస్తున్నాం. నాలుగు, మృతుడనైతిని గాని ఇదిగో యుగ యుగములకు సజీవుడనై ఉన్నాను అని చెప్పి చూస్తాం. యుగ యుగములకు సజీవుడైనటువంటి ఆయన మొదటివాడు, కడపటివాడు, అంత మాత్రమే కాదు జీవించువాడు, మృతుడనైతిని కానీ ఇదిగో యుగ యుగములు సజీవుడనై ఉన్నాను అంటున్నాడు. అన్నిటికంటే ముందున్న వాడిని ఆయనను మనము స్తుతించవలసిన వారముగా ఉంటున్నాం. ఇదే ప్రకటన గ్రంథము 22వ అధ్యాయము 13వ వచనంలో కూడా మనం గమనించినట్లయితే అక్కడ నేనే అల్ఫయు ఓమేగయు, మొదటి వాడను కడపటి వాడను, ఆదియు అంతమునై ఉన్నాను అని చెప్పి చూస్తున్నాం. ఇక్కడ మనం గమనించినట్లయితే ఒకటి, నేను అల్ఫయు అంటున్నాడు, అల్ఫయు ఓమేగయు అంటున్నాడు. 2 మొదటి వాడను అంటున్నాడు. 3 చూస్తే అక్కడ కడపటి వాడను అంటున్నాడు. అక్కడ గమనిస్తే 5 అక్కడ ఆదియు అంటున్నాడు, అంతమునై ఉన్నాను అని చెప్పేసి అని మనం చూస్తుంటున్నాం. అందుకు ఆయన్ను మనం స్తుతించవలసిన వారముగా ఉంటున్నాం. అంతేకాదు కానీ ఆయన అన్నిటికంటే ముందున్నవాడు, నిత్యుడగు తండ్రి. నిత్యత్వములో ఆయన కోట్లాల కోట్ల దూతలతో కొనియాడబడుతున్నటువంటి నిత్యుడైనటువంటి దేవుణ్ణి మనం స్తుతించవలసిన వారముగా ఉంటున్నాం. యోహాను సువార్త 10వ అధ్యాయము 28వ వచనంలో కూడా మనం చూసినట్లయితే, 28వ వచనంలో అక్కడ మనం గమనించినట్లయితే, నేను వాటికి నిత్య జీవం ఇస్తున్నాను కనుక అవి ఎన్నటికి నశింపవు, ఎవడును వాటిని నా చేతిలో నుండి అపహరింపడు అని చెప్పి చూస్తాం. ఇక్కడ గమనిస్తే నిత్య జీవం ఇచ్చువాడు అని చెప్పి చూస్తున్నాం. అవును, ఆయనే నిత్య జీవం ఇచ్చువాడు. ఆ యెషయా గ్రంథము 58వ అధ్యాయము 11వ వచనంలో కూడా చూస్తే, యెహోవా నిన్ను నిత్యము నడిపించును, నిత్యము నడిపించువాడు ఆయనే. అందును బట్టి ఆయన్ను ఉదయకాల వేళ స్తుతించవలసిన వారముగా ఉంటున్నాం. పేతురు వ్రాసిన 2వ పత్రిక 1వ అధ్యాయము 11వ వచనంలో కూడా చూస్తే, నిత్య రాజ్యములో ప్రవేశింప చేయువాడు అని చెప్పి చూస్తుంటున్నాం. ఆయన నిత్య రాజ్యములో ప్రవేశింప చేయువాడు. అందును బట్టి ఆయన మనము స్తుతించవలసిన వారముగా ఉంటున్నాం. మత్తయి సువార్త 25వ అధ్యాయము 41వ వచనంలో కూడా చూస్తే, నిత్యాగ్నికి పంపించువాడు ఆయనే అని చెప్పేసి చూస్తున్నాం. అందుకే నిత్యుడగు తండ్రి అని చెప్పేసి చూస్తున్నాం. ఆయన అన్నిటికంటే ముందున్నవాడు, యుగ యుగములకు సజీవుడై ఉన్నాడు, యుగ యుగములు జీవించుచున్నవాడు అని చెప్పేసి చూస్తున్నాం. ఆది యందు వాక్యముండెను, వాక్యము దేవుడై ఉండెను అని చెప్పేసి మనం చూస్తుంటున్నాం. అందుకే ఆయన మనము స్తుతించవలసిన వారముగా ఉంటున్నాం. Jesus Christ నిత్యుడగు తండ్రి అని మనం ఇక్కడ చూస్తున్నాం. యెషయా యోహాను సువార్త 10వ అధ్యాయము 30 వచనంలో ఆయన తండ్రిలో ఏకమై ఉన్నాడు అని చెప్పేసి మనం చూస్తుంటున్నాం. నిత్యుడగు తండ్రిని స్తుతించి ఘనపరిచి పూజించి నమస్కరించవలసిన వారముగా ఉంటున్నాం. ఈ ఉదయకాల వేళ Anudhina Arunodaya Sthuthi కార్యక్రమంలో మనం చేరి వచ్చి ఉంటుండగా నిత్యుడగు తండ్రిని మనము స్తుతించవలసిన వారముగా మనం ఉంటున్నాం. ప్రార్థన చేసుకుందాం. దేవుడు తన వాక్యాన్ని దీవించును గాక. ప్రార్థన చేసుకుందాం. మమ్మల్ని ఎంతో మిక్కిలిగా ప్రేమించిన మా ప్రియ పరలోకపు తండ్రి, మీ ఘనమైన శ్రేష్టమైన ఉన్నతమైన నామమునకు స్తుతులు స్తోత్రములు చెల్లించుకుంటున్నాం. దేవా, ఎంతో గొప్ప దేవుడు, అద్భుతకరుడు, ఆలోచనకర్తవు, బలవంతుడైన దేవుడు, నిత్యుడగు తండ్రివి, సమాధానకర్త అయినందుకు మీ స్తుతులు స్తోత్రములు చెల్లించుకుంటున్నాం. ఈ ఉదయకాల వేళలో తండ్రి, అన్నిటికంటే ముందున్న వాడిని ఆయన్ని స్తుతిస్తుంటున్నాం. నిత్యుడగు తండ్రివని చెప్పేసి నేను స్తుతిస్తుంటున్నాం నాయన. అయా, మీకు వందనములు చెల్లించుకుంటూ మా రక్షకుడైన Jesus Christ అమూల్యమైన నామమున స్తుతించి ప్రార్థన చేసి వేడుకుంటున్నాము మా ప్రియ పరలోకపు తండ్రి. ఆమేన్.